మీ Telugu నేస్తం TeluguStop app వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీఆర్ఎస్ పదేళ్లలో ఉద్యోగ నియామకాలు ఎందుకు చేయలేకపోయారని CM Revanth Reddy ప్రశ్నించారు. ఉద్యోగాలు భర్తీ చేయడానికి బీఆర్ఎస్ కు సమయం దొరకలేదని పేర్కొన్నారు. దోచుకున్నది దాచుకోవడంపైనే బీఆర్ఎస్ దృష్టి పెట్టిందన్నారు. Congress ప్రభుత్వం వచ్చిన తరువాత ఉద్యోగాల భర్తీపై దృష్టి పెట్టామన్నారు. Congress సర్కార్ వచ్చిన 70 రోజుల్లోనే 25,000 పోస్టులను భర్తీ చేసిందని చెప్పారు. పోలీస్, ఎక్సైజ్, ఫైర్ శాఖల్లో 13,444 ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టామని తెలిపారు. త్వరలోనే Group-1 పరీక్షలు నిర్వహిస్తామన్న CM Revanth Reddy ఇటీవలే Group-4 ఫలితాలు విడుదల చేశామని వెల్లడించారు. 567 Group-1 పోస్టులకు సంబంధించి అనుమతి ఇచ్చామని తెలిపారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.